ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ఈరోజు Bhagavad Gita అర్జున విషాద యోగంలో 3వ శ్లోకం దగ్గర నుంచి 20వ శ్లోకం వరకు ఉండే యుద్ధ సన్నాహాలు, దుర్యోధనుడి యొక్క రాజకీయ చతురత, అదేవిధంగా దుర్యోధనుడికి ఆవహించుకున్న ఒక విధమైన భయం, ఇట్లాంటివన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం. దుర్యోధనుడు పాండవ సేన యందు దుష్టద్యుమ్నుడి యొక్క యుద్ధ శాస్త్రానుసారంగా తన సైన్యమును వజ్రమును పేరుగల వ్యూహం సమర్పించడం చూశాడు. అది చూసిన తర్వాత పాండవ సేన యొక్క అద్భుత వ్యూహరచన దుర్యోధనుడికి ఆశ్చర్యం కొలిపింది. అంతకంటే పట్టుతరపుగా సైన్యం నిర్మింపచేయాలనే ఉద్దేశంతో వెంటనే గురువగు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ దుర్యోధన మహారాజు, ఆయనదే సర్వోన్నత స్థానం. ఆయన కింద స్థానంలో ఉన్న సేనానాయకుడైన ద్రోణాచార్యుడి దగ్గరికి స్వయంగా వెళ్ళవలసిన పని ఏమిటి అని చెప్పి ఇక్కడ మనం ఆలోచిస్తే దాంట్లో 4 రకాల కారణాలు కనిపిస్తుంటాయి. ఒకటి, పాండవ సైన్యం, అందులో ముఖ్యంగా భీమాదులు చూసి భయపడి దుర్యోధనుడు ప్రారంభంలోనే ఆధైర్యం పొంది ఆ విషయం చెప్పాలనే ఆతృతతో తానే స్వయంగా వెళ్ళి ఉండొచ్చు. ఇక్కడ ప్రారంభంలోనే రాజు ధైర్యం కోల్పోయేటువంటి అది అశుభ సూచకం. రెండవ కారణం, ద్రోణాచార్యుడు సేవానాయకుల్లో ఒకడు కావున అతన్ని ఆ స్థానం నుండి కదిలిస్తే సైన్యమంతా చెదిరిపోయే అవకాశం ఉంది. మూడోది, ద్రోణాచార్యుడు వయోవృద్ధుడు, జ్ఞానవృద్ధుడు, పైగా గురుస్థానంలో ఉన్నవాడు. అట్టి వారి ఎడల విధేయత చూపడం ధర్మం. నాలుగవది, ఏదో విధంగా ద్రోణాచార్యుని మంచి చేసుకుని తన స్వార్థ సంపాదనలకు వినియోగించదలిచి అట్లాగే వెళ్ళి ఉండవచ్చు. ఈ కారణములు బట్టి దుర్యోధనుడు ఆచార్యుని తన వద్దకు పిలిపించగా తానే ఆచార్యుని వద్దకు వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా దుర్యోధనుడు ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి, ద్రుపదుని పుత్రుడు మీ శిష్యుడు అగు దుష్టద్యుమ్నుడు పాండవ సేనలు చక్కగా తీర్చిదిద్దారు అని పలుకుట ద్వారా అతడు ద్రోణాచార్యుడికు ద్రుపదుని ఎడల గల పూర్వవైరం జ్ఞాపకం తేవడానికన్నా అవ్వచ్చు, లేదా మీ శిష్యుడిగా ఉన్నవాడే ప్రతిపక్షం నాయకుడే గురువుగా మీపైనే కత్తి కట్టుచున్నాడని ద్రోణాచార్యుడిని రోషం పెంచడానికన్నా అయి ఉండొచ్చు. ఈ విధంగా తన రాజకీయ చతురతను అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. దుర్యోధనుడే దుష్టద్యుమ్నుడిని ధీమంతుడు అని పేర్కొనడంలో అతను వ్యూహరచనలో గొప్ప నేర్పరని తేల్చుంది. కనుకనే అతన్ని పాండవులు సేనాధిపతిగా ఎన్నుకున్నారు. ఇక 4, 5, 6 శ్లోకాల్లో పాండవ సేనలో ఉండే మహారథుడు, యుయుధానుడు, ధృతకేతువు, పురజిత్, కుంతిభోజులు, ద్రౌపదేయులు ఇట్లా ఈ ప్రకారంగా పాండవ పక్షంలో వీళ్ళ గురించి చెప్పి తన పక్షంలో ప్రధానులైన యోధులను దుర్యోధనుడు వర్ణిస్తూ చెప్తూ ఉంటాడు. ప్రతిపక్ష వీరులు మాత్రమే తెలియజేయకుండా ఒకవేళ ద్రోణాచార్యుడికి అవన్నీ చెప్తే అధైర్యం కలుగుతుందేమో అని చెప్పి ధైర్యం కోసం తమ పక్షంలో ఉండే శూరవీరుల గురించి కూడా దుర్యోధనుడు తెలియజేస్తాడు. దుర్యోధనుడు తమ పక్షంలో ఉండే వీరులను పేర్కొనేటప్పుడు భీష్ముడు సేనాధిపతి ఉన్నా కూడా అతని పేరు ముందు చెప్పగా ద్రోణాచార్యుడి పేరు చెప్పాడు. దానికి కారణం బహుశా ద్రోణుడు ఏమి భావించుకుంటాడని సందేహించి గురువును ప్రప్రథమంగా ఎన్నుకోవడం భావ్యమని తలిచి ఉండొచ్చు. ద్రోణాచార్యుని ఉత్తేజపరిచే ఉద్దేశంతో కూడా అట్లా చేసి ఉండొచ్చు.
రెండు సేనలందరి శూరసేనలను ద్రోణాచార్యుడు ఎరిగే ఉన్నాడు. అతనితో చెప్పేటప్పుడు దుర్యోధనుడు వారలను తిరిగి జ్ఞాపకం చేసుకుని బలాబలాలు లెక్కించుచున్నాడు. త్యక్త జీవిత అంటే ప్రాణములను విడిచిపెట్టిన వారు అనే పదమును దుర్యోధని ముఖత వెలవడ్డం బట్టి చూస్తే తన వారందరినూ నశించే పోదురని ముందుగానే అతని అంతరాత్మ భావించి ఉండవచ్చునని తోస్తుంది. ఆ ప్రకారంగా పలుకుట దుర్యోధనుడుకు దుర్నిమిత్త సూచకమని కొందరి మతం. 11వ శ్లోకంలో దుర్యోధనుడు ఈ విధంగా చెప్తాడు. మీరందరూ ఈ యుద్ధంలో భీష్ముడిని రక్షించండి. పక్కన ఎటువంటి ఉధృత ఉన్నా మనం భీష్మ మహారథిని రక్షించుకోవాలి. ఆయన మీదే మనందరూ ఆధారపడి ఉన్నామని చెప్తాడు. ఈ మాటలు చెప్తున్నప్పుడు దగ్గరలో ఉన్న భీష్ముడికి కూడా ఆ మాటలు వినిపించడం వల్ల దుర్యోధనుని ప్రోత్సహించడం కొరకు సింహనాదం విరజ్య ఉచ్చయ సింహగర్జన కావించి శంఖం దధ్మౌ ప్రతాపవాన్ సైన్యాన్ని కదిలించడానికి శంఖాన్ని పూరించాడు. ఆ శంఖ శబ్దాన్ని విన్నాక తక్కిన వారందరూ తమ శంఖాలను పూరించారు. కౌరవ సైనికులు వారి శంఖాలను ఒక్కసారే పూరించారు. శబ్దస్తుములో భవత్, ఆ శబ్దములన్నీ భయంకరంగా ఉన్నాయి. తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడు తెల్లని గుర్రములున్న గొప్ప రథంలో కూర్చుని ఉన్నారు. తమ దివ్యములైన శంఖములను వారు పూరించారు. శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తమును, భయంకర కార్యాలు చేసే భీముడు పౌండ్రమును పూరించాడు. రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః, కుంతీపుత్రుడను రాజై ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని, నకులుడు సఘోషో అనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకమనే శంఖాన్ని పూరించాడు. శ్రేష్టమైన విల్లుగల కాశీరాజు, మహారథుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, పరాజయం ఎరుగని సాత్యకిను, ద్రుపదరాజు, ద్రౌపదీ కుమారులు, మిగిలిన రాజులందరూ గొప్ప బాహువులు గల సుభద్ర కుమారుడైన అభిమన్యుడు వేరువేరుగా వారి శంఖాలను పూజించారు. ఈ శబ్దం దుర్యోధనాదుల హృదయాలను తల్లడింపజేసింది. పాండవులు భయంకరమైన శంఖానాదాలు భూమి ఆకాశాలను దద్దరింపజేశాయి. ఆయుధాలతో యుద్ధరంగానికి దూరంగా ఉన్న ధృతరాష్ట్రుని అనుచరులను వానర చిహ్నంతో ఉన్న పతాకం గల అర్జునుడు వీక్షించి ధనస్సును ఎక్కబెట్టి శ్రీకృష్ణునితో ఇలా చెప్పాడు. హే కృష్ణ, నా రథాన్ని ఇరు సైన్యాల మధ్యకు తీసుకువెళ్ళు. నా ముందు ఎవరున్నారో మొత్తం నా ముందున్న సైన్యాన్నంతా నన్ను చూడనివ్వు. నేను ఎవరితో యుద్ధాన్ని చేయబోతున్నానో చూడనివ్వు. యుద్ధాన్ని అభిలషించి వచ్చిన వారిని నన్ను దగ్గరగా చూడనివ్వు. దుష్టబుద్ధి గల దుర్యోధనుడికి సహాయం చేయడానికి వచ్చే వారిని కూడా చూడాలి అంటాడు. అర్జునుడు ఆ విధంగా చెప్పిన పిమ్మట శ్రీకృష్ణుడు ఆ రథాన్ని ఇరు సైన్యాల మధ్య నిలిపాడు. భీష్మ, ద్రోణ ప్రముఖులైన రాజుల ఎదుట రథాన్ని నిలిపి అర్జున, యుద్ధానికి సన్నద్ధులైన కౌరవులను చూడు అని చెప్పి ఆదేశించాడు. తండ్రిలాగా గౌరవించదగ్గ వారిని పినతండ్రులను కూడా తండ్రిలాగానే సంబోధిస్తారు. తాతలను, ఇరువైపులా ఉన్న గురువులను, మామలను, సోదరులను, కొడుకులను, మనుమలను, స్నేహితులను చూశాడు. ఇరు సైన్యముల మధ్య అర్జునుడు దగ్గర బంధువులను, సన్నిహితులను చూశాడు. వారిని చూసిన అర్జునుడికి మనస్సు చలించింది. అతనికి ఒక రకమైన దైన్యభావం ఆవహించింది. ఆ స్థితే ఈ గీతా సందేశాన్ని చెప్పింది. ఈ విధంగా అందరినీ చూసిన అర్జునుడు బంధువులందరి పట్ల విపరీతమైన దయ కలిగి శోకతప్త హృదయంతో ఇలా చెప్పాడు. కృష్ణ, నా ముందు వారినంతా చూస్తున్న నా శరీరం వణుకుతోంది.
నోరు ఎండిపోతుంది, శరీరం కంపించిపోతుంది, నా చేతిలో ధనస్సు నిలవకొన్నది, నా చర్మం ఎండిపోతుంది. కొన్ని ఆకస్మిక దుస్థితుల్లో మనస్సు ఈ విధంగానే ఉంటుంది. తీవ్రమైన మానసిక సంక్షోభాన్ని, శారీరక దుర్బలతను ఈ వర్ణన వల్ల మనం గ్రహించవచ్చు. నేను ఇక్కడ ఉండలేకున్నాను, కూర్చోలేకున్నాను, నా తల తిరిగిపోతుంది అని అర్జునుడు కృష్ణుడితో అంటాడు. 31వ శ్లోకంలో నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ అంటే విపరీతమైన శకునాలను చూస్తున్నాను. మనస్సు బలహీనంగా ఉన్నప్పుడు చాలా దుశ్శకునాలను చూడడం జరుగుతుంటుంది. కాకి ఎగిరిందని, పిల్లి ఎదురు వచ్చింది కాబట్టి ఏదో కీడు జరిగిపోతుంది అని ఊహిస్తూ ఉంటారు. బలహీనమైన మనసుతో ఇటువంటి వారిని సృష్టించుకుని మరింత ఎక్కువ బాధకు గురవుతుంటారు. మనస్సు దృఢంగా ఉన్నప్పుడు వారంతా పిల్లి గాడిద ఎదురు వచ్చినా ఏమీ చలించరు. కానీ మానసిక బలహీనత వల్ల ఇటువంటి భయాలు పుట్టుకొస్తాయి. నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే, సొంత వారిని చంపడం వల్ల శ్రేయస్సు ఎలా కలుగుతుందో నేను తెలుసుకోలేకపోతున్నాను అంటూ అర్జునుడు ఈ యుద్ధంలో నాకు విజయం వద్దు, నాకు రాజ్యం వల్ల కలిగే సుఖాలు సౌకర్యాలు అక్కర్లేదు, ఈ భోగైశ్వర జీవితం ఎందుకు, ఈ రాజ్యం ఎందుకు అని చెప్తూ ఎవరి కోరికైతే భోగములు, ఆనందం, ఈ రాజ్యం కావాలని కాంక్షించుతున్నామో వారంతా యుద్ధరంగంలో ప్రాణాలు సహితం త్యజించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు లేకపోయిన తర్వాత ఈ భోగాలు రాజ్యాలు ఎందుకు, వాటి వల్ల ఏమి ప్రయోజనం ఉంటుంది? గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావలు, బంధువులు అయినా వారిని చంపడం నాకు ఇష్టం లేదు అని అర్జునుడు ఖచ్చితంగా చెప్పాడు. ఓ కృష్ణ, ఒకవేళ వారే నన్ను చంపినా త్రిలోక రాజ్యాధిపత్యం కోసమైనా భూమి కోసమైనా నేను వారిని చంపలేను. ఈ ధృతరాష్ట్రుని కుమారులను చంపడం వల్ల నాకు ఏమి ఆనందం లభిస్తుంది? లోపల బయట అంత పాపంతో నిండి ఉన్న వీరిని ఆతతాయిలు అంటే దుర్మాత్ములు అని వీరిని చంపడం వల్ల ఏమి ప్రయోజనం లేదు. ధృతరాష్ట్రుడు, కౌరవులు నాకు దగ్గర బంధువులు. ఓ కృష్ణ, సొంత వారిని చంపడం వల్ల సుఖం ఏ విధంగా వస్తుంది? ఈ రకంగా చెప్పడం వల్ల యుద్ధం చేయకుండా ఇంటికి వెళ్ళడం మంచిది అని అర్జునుడు చెబుతున్నట్లుంది. కౌరవులు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఉన్నట్లయితే ఈ యుద్ధమే ఉండేది కాదు. దుర్మార్గులకు దుర్యోధనాదులు లోభమనస్కులై కులనాశనం వల్ల కలిగే దోషాన్ని, మిత్రదోహం వల్ల కలిగే పాపాన్ని చూడలేకపోయినా కులక్షయం వల్ల కలిగే దోషం నాకు అర్థమైనప్పుడు వారి లోభం వల్ల వారికి అది అర్థం కాకున్నా కానీ మేము ఈ పాపం నుండి మరలడం మంచిది. కులం గనుక నశించినట్లయితే ఏ ధర్మాలు ఉండవు. దురాచారం పెరిగినట్లయితే కులానికంతా నష్టం వాటిల్లుతుంది. సామాజిక పరంపరాగతలైన ధర్మాలు కూడా నశిస్తాయి. అధర్మం వ్యాప్తి చెందడం చేత కుల స్త్రీలు చెడిపోతారు. స్త్రీలు చెడిపోవడం చేత వర్ణ సంకరం జరుగుతుంది. సంకరం చేసిన వారికి, సంకరం చెందిన కులానికి నరకమే ప్రాప్తమవుతుంది. వారి తండ్రులు పిండోదక క్రియలు లేక పతనమవుతారు అంటూ ఇటువంటి యుద్ధాల వల్ల చాలామంది వితంతువులు అవుతారు. సమాజంలో ఎక్కువ మంది వితంతువులు ఉండడం వల్ల సాంఘిక వ్యవస్థ నష్టపోతుంది. సమాజంలో అనాథలు ఎక్కువగా ఉండడం మంచిది కాదు. ఇటువంటి సంఘటనే అశోకుడు 3వ శతాబ్దంలో కళింగ దేశాన్ని జయించినప్పుడు ఒక కొండ మీదకి వెళ్ళి యుద్ధం యొక్క పూర్వపరాలను బాగా ఆలోచించాడు. అక్కడ నుండి కింద ఉన్న యుద్ధరంగాన్ని చూసినప్పుడు లక్షల మంది చనిపోవడాన్ని, లక్షల మంది అంగవికలను కావడాన్ని, ఎంతోమంది అనాథలుగా మిగలడాన్ని, స్త్రీలు వితంతువులు కావడాన్ని చూసి యుద్ధం వల్ల కలిగే నష్టాన్ని గ్రహించిన వాడే ఇక మీద యుద్ధం చేయకూడదని నిర్ణయించుకుంటాడు. భువనేశ్వర్ దగ్గరలో ఈ యుద్ధానికి గుర్తుగా అశోకుడిలో కలిగిన పరివర్తనకు స్మృతి చిహ్నంగా చైనీయులు నిర్మించిన కట్టడాన్ని ఇప్పటికీ మనం చూడవచ్చు. ఇక 44వ శ్లోకంలో జనార్దన, కులధర్మములు నశించిన వారికి శాశ్వతంగా నరకం ప్రాప్తిస్తుందని విన్నాను. రాజ్యసుఖ లోపం చేత మేము మా సొంత వారిని చంపడానికి వచ్చాం. గొప్ప పాపకార్యానికి పూనుకున్నాం. ప్రతీకారం చేయక నా శస్త్రాలన్నింటినీ వదిలివేసినట్లయితే దుర్యోధనాదులు శస్త్రధారులై యుద్ధం నందు నన్ను చంపినట్లయితే అదే నాకు క్షేమం అవుతుంది అంటాడు అర్జునుడు.